చల్లగా.
హాయ్ అమ్మా, good morning.
Hi hi, good morning. Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, జర లేట్ లేచినాం, పని కూడా లేట్ అయింది. ఇప్పటి వరకు కూడా టిఫిన్ కాలే, చాయ్ కాలే, 9 అవుతుంది. లేవడమే చాలా లేట్ అయింది. ఇగో టిఫిన్కి అయితే పాస్తా, చాయ్ పెట్టుకోవాలి. అమూల్ తెచ్చిన పాలు ఈరోజు. ఇక పెద్ద లేవట సాసు.
పెద్ద డబ్బా తేవాలి, గవి తీసుకొస్తే ఎట్లా? మొన్న డిమార్ట్కి పోయినప్పుడు తేవా?
ఏమో చూడలే.
ఏం పాస్తానా?
టిఫిన్.
లేట్ అయిపోయింది, మళ్ళీ తిని పోవాలి.
అయ్యేదాకా నన్ను ఉంటావో ఉండవో మరి.
ఇంకా అదే ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది. షాయ్ అన్నది అయిపోదంటే షాయ్ కాలేపోయి అది కాకపోయి.
ఇంకా మాకు పని లేట్ కాబట్టి. మమ్మీ బస్ బట్టలు లేడేసింది, ఇంకా ఆమె ఇల్లు ఇట్లా క్లీన్ చేసింది కదా.
శ్రీరమ్మన?
సిరమ్మ.
వరుందా శ్రీరమ్మ?
సిరమ్మది.
మర్చిపోతాక.
అదే పెడదామని చూస్తాను.
గంత చిన్న ఎవరు వేసుకుంటూ పెట్టు.
మనకి రాదా?
వరుణ్కి వస్తుందా గది?
రాదు, చేతులు చాలే చాలే.
ఆ పుట్టిన పిల్లలకైతే మంచిగా ఉంటుంది.
ఏ గిద్ద పెద్ద పుట్టిన పిల్లలకు వస్తారు.
ఒక సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలకు.
బటన్స్ బాగున్నాయి. ఏం తెస్తావు మరి ఈరోజు సండే?
ఏం కావాలి? చేపలు తేవన్నా? ఏం కావాలి? మటన్ తేవన్నా?
ఏమున్నది అప్పటి వరకు.
చికెన్ తేవన్నా?
అయినా 50K ఇలా చూడపోతుంది కానట్టున్నాయి కదా.
కాలే కాలే, ఇవాళ అయితే
ఇలా అయితే అంటావా?
కావాలి. ఇంకా 150 బ్యాలెన్స్ ఉన్నాయి.
150నో ఏమో ఉన్నాయి బ్యాలెన్స్.
పాస్తాకు ప్రిపరేషన్ అన్నమాట.
పెట్టిన పాలు పెట్టిన, ఇక పాస్తా కూడా అవుతుంది. 10 నిమిషాలు పోపు వేస్తే అయిపోతుంది.
ఉడకాల ఫస్ట్.
5 నిమిషాలు అయితే ఉడుకుతుంది.
లేట్ అయిపోయింది సండే అని చెప్పి లేట్గా లేచినట్టు. నేను 5 గంటలకి 5:30కి వెళ్ళిపోయాను.
లేచిన 5 గంటలు నేను లేచినప్పుడు నేను లేచిన గేటు తాళం తీసి ఊడిసి చల్లి ముగ్గేసి వచ్చి మళ్ళీ వండుకున్నాను. సండేనే కదా ఇక ఈరోజు ఎందుకు కడావిడి అని చెప్పేసి అప్పుడే వాడు లేచి గ్రౌండ్కి పోయిండు. వాడు గ్రౌండ్కి పోయి ఆడుకొని వచ్చిండు.
అందుకే నువ్వు లేస్తలేవు, ఇక పడుకుంది అని చెప్పి అనుకున్నా. నువ్వు నా ఎంబడే లేచి వచ్చినట్టుగా.
మళ్ళీ పడుకున్నా నేను వచ్చి.
మళ్ళీ వచ్చినా పడుకుని 8, 8:30 అయింది.
వాళ్ళు నువ్వు వచ్చినాకనే లేచిన.
సండే కదా, వాళ్ళకి పిల్లలకి ఆగం అవుతుంది రోజు ఆమె పొద్దుగల.
బాక్సులు ఉండే ఏముండే అని చెప్పేసి ఇక నిమ్మలంగా
నాకు 5, 5:30కు అలారం అయితే నా అలారం తోటే లేస్తుంది ఇక అందు గురించి అని చెప్పి లేపది పండుకుంది డిస్టర్బ్ అవుతామని చెప్పి అలారం వస్తా ఇది చేసుకొని ఇక వెళ్ళిపోయినా అన్నట్టు.
అవు లేట్ అయింది ఇప్పటికి. పిల్లలు ఎక్కడ అక్కడ పోయేటోళ్ళు రోజు. ఇక సండే వస్తే గింత లేటు.
బయటికి వెళ్ళి తేవాలని అని చెప్పి అంటే వరుణ్ తేజ్ వద్దన్నాడు. పాస్తా అన్నది ఏది అది పెట్టుకొని తింటా అని చెప్పి
సాస్ వేసుకొని తినడం ఇష్టం.
ఇక అట్లా అని చెప్పి చేయలేను.
బాటిల్ డిమార్ట్లో తెచ్చిన బాటిల్ తొందరగా వలిగిపోయినాయి అసలు.
పలిగిపోయినా ఖాతం.
అవును, 1 వీక్ కూడా లేవు అవి, వేస్ట్.
అక్కది వలిగింది, అది వలగలే. ఇక నా బాటిల్ ఇది.
ఏంటిదిరా
అని బాటలు చూపిస్తాడట.
ఈ మామిడి పళ్ళు అయిపోయలేదు ఇంకా.
పొద్దుగాల పొద్దుగాల పరిగెట్టిన తింటా అంట.
అక్కది మూత పలిగింది,
వద్దు,
బాటలు మంచిగున్నాయి కానీ ఎత్తే అది ఎత్తేస్తే వాళ్ళు ఏవైనా వాళ్ళు.
నాది వలగలే.
ఆ మిషన్ నుంచి కింద పడుతున్నాయి, మిషన్ నుంచి కింద పడితే పగిలిపోతుంది. నువ్వు కూడా కొంచెం తిని చాయ్ తాగితే బెస్ట్. మళ్ళీ పోతే ఏ టైంకో ఏమో.
ఇంకా అదే అని చెప్పి చూస్తే
ఏమైనా తీసుకురా 10 గంటల వరకు. మళ్ళీ ఏది తింటానంటే అది తీసుకురా. ఇవాళ ఫ్రీ ఉంటుందేమో, అక్కడ పోదామని ఉండే.
పోదాం తీ.
గోల్కొండ పోదాం మధ్యాహ్నం. బోనాలు కదా సెకండ్, ఇలా రెండో బోనం అన్నమాట. మొన్న ఫస్ట్ రోజు అయితే రష్ ఎక్కువ ఉంటారు, ఈ రోజు ఉండరు కదా ఎక్కువ. ఎక్కువనా తక్కువ ఉన్నా పోవాలంటే పోవాలి, రష్ని చూసుకుంటావా?
అంతే. రైట్. ఇటు చూడమ్మా,
పాస్తా
పాస్తా.
బాగుంటుంది. ఊరికి తెచ్చిన సమ్మర్లో అప్పుడు కేజీ కేజీన్నర తెస్తే ఒక్క రోజు కూడా వండలే, అది వండడానికి కూడా తీరలే. ఆయన కోత ఎత్తుకొని పోయింది. ఓ ఆ ఇళ్ళ మీద గూనె పెంకల మీద పోతే కింది దాకా ఉరికొస్తుంది. మళ్ళీ మన ఇళ్ళకి చూస్తే ఒకటే నా ఊరు పొరగళ్ళు అయితే గంత ఘోరం చేస్తుంది. మా వరుణ్ తేజ్ అయితే మా ఇంటికి పోతే ఇంటి ముందర కోతలు కావాలే ఉంటాడు. ఎవ్వి తీసుకపో ఉంచుతలేవు, ఎవ్వి తీసుకపో తిందామంటే ఫ్రిడ్జ్లో పెట్టింది తప్పితే బయట పెట్టింది ఎవ్వి ఉంచుతలేవు. ఆడంగ డోరు కాకుండా ఈనంగ డోరు, ఈనంగ డోరు కాకుండా ఆనంగ డోరు, అవి అంత ఘోరం చేస్తాను.
వాటికి పెట్టిస్తా అంటున్నావు కదా,
భలే గమ్మ గ్రిల్లులు పెట్టారు, భలే గమ్మత్ చేస్తాను వాటితోటి అయితే ఫుల్ టైం పాస్.
కానీ ఒక ప్రెగ్నెంట్ కోతికి రోజు నువ్వే ఇచ్చేసినావు కదా అమ్మ, పుచ్చకాయలు వేసుడు అవి వేసుడు ఇవి వేసుడు.
మొన్న కూడా వచ్చింది మళ్ళా, మొన్న మనం మధ్యలో పోయిన రోజు కూడా వచ్చింది అది. అంత బక్కగా అయిపోయింది పాపం చాలా.
అట్లా పుణ్యం తెలుసా వాడికి, పుణ్యం అమ్మ అట్లా చేస్తే చాలా మంచిది.
ఇక కరెక్ట్, చాలా పుణ్యమే అనిపిస్తుంది నాకు కూడా. కానీ వీటితోటి సతాయించడం ఎక్కువైపోతుంది. దబ్బర బయట ఏమైనా నమ్మి ఉన్నామంటే కథమే, అన్ని ఎత్తుకొని పోవుడే.
ఈ ఏం రాదు, ఎక్కడెక్కడ ప్యాక్ చేస్తాం కదా,
ప్యాక్ చేసేసేయాలి పోయినప్పుడు ఆ డోర్లకు అవి పెట్టించేసేయాలి.
డోర్లు ప్యాక్ చేయాలి. అవతల పక్క ఇంకొక రూమ్ అనుకుంటున్నాం ఫ్రెండ్స్, చూద్దాం.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, ఎప్పుడు చదువుడే మాది ఉన్నదే బుడ్డిల్లు, కానీ ఆ చదువుడు వస్తనే లేదు మాకైతే. చారణ కోడికి బారణ మసాలా అన్నట్టు అవుతుంది.
ఆ రేకుల కింద వస్తా మొత్తం రౌండ్గా మొత్తం గోడలు ఆవట్టేసి దాన్ని ఒక రూమ్ లెక్క వేసి దాంట్లో స్టోరేజ్ రూమ్ లెక్క పెట్టుకుందాం అని చెప్పి అనుకుంటున్నాం.
దాన్ని స్టోరేజ్ రూమ్ లెక్క చేసి ఆ లోపల బెడ్రూమ్లో అన్నీ అందులో వేసేసేయాలి. అవన్నీ బెడ్రూమ్లు ఎక్కువ అయిపోతుంది. అందుకే ఇక్కడ వేరే ఒకటి రెండు బెడ్లు తీసుకో, దసరాకు పోయినప్పుడు వేసుకొని పోతే బాగుంటుంది. అవన్నీ తీసి అందులో వాడేసేయాలి.
అదే ఓకే.
లేకుంటే ఇడికన్నా తీసుకుంటే ఇవన్నీ వేసుకోపోదాం.
సరే, నీ మాటకు నేను శిరసావహిస్తా అమ్మగారు.
అబ్బా. నాకేముందంటే ఇవన్నీ ఎందుకు, ఈడ ఒకటి తీసుకో వేరేది, ఇవి రెండు ఆడ వేసేద్దామని అన్నది మొన్ననే. ఆ పక్క రూమ్లో బెడ్ ఉన్నది, ఇంట్లో బెడ్ ఉన్నది, ఊరికే అన్నీ ఎందుకు అంగడి.
తీసుకపోండి.
నేను వచ్చిన మమ్మీ, నన్ను ఏమన్నా
ఎంత సూపర్ ఉందమ్మా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
సాస్ తీసుకుంటున్నావు.
దానిలోనే సాస్ మిక్స్ చేసి కలపాలి మమ్మీ.
నాకు ఇష్టం ఉండదు.
ఎట్లా తింటారా ఎవడన్నా?
అక్క లేదు, అక్క గుడికి పోయింది.
పొద్దుగాల పొద్దుగాల పాస్తా టిఫిన్ అరుగుతాయా మీవి?
ఎందుకన్నా
అన్నీ అరుగుతాయి. నువ్వు అరుగుతాయి అనడం ఏందో ఎంత లెక్క అనిపిస్తుంది అంటావా? నువ్వు రాళ్ళ వస్తుంది తింటావా నాయన, అరగొట్టుకుంటావట.
అరగయారు.
ఇది ఒకటి పెద్ద ఎత్తు అయిపోవా లేవా అమ్మ?
చాలా వేసుకుంటే వద్దా?
అవి రూపాయి పాకెట్లు, రూపాయి అయిపోయి 2 రూపాయల.
అవి లేవు పెద్దవి. ఏమో ఆ పెద్దలు అడింటే మొత్తం ఇచ్చారంటే ఇచ్చేసి.
తిని రుచి ఎట్లుందో చెప్పవా?
నాకు రెండు.
కైసే
సూపర్.
ఎట్లుంది వరుణ్? ఒకటి నోట్లో పెట్టుకో. బాగుందమ్మా, నేను వస్తా తిన్నా, సూపర్ ఉంది మంచిగా. ఇది
వస్తుంది.
అయిపోయినాదమ్మా,
నువ్వే ఊకే ఊకే బాగా తింటున్నావు బాగా తింటున్నావు అంటున్నావు.
అందుకే లేట్గా తింటాను అంటావా?
అవును, పిల్లలు కడకపోరు వరుణ్గా.
శ్రీరమ్మ కడకపో బేటా, కడకపోయినా
అన్నమే వండినా.
బగారే అయిపోయినావమ్మా.
ఏమో వేయలే, బగారా తింటే అరుగుతలేదు చక్కగా.
ఏ బుద్ధి కదా, అందుకే ఉట్టానం వేసిన అంటావు. మంచిగా ఉందా అమ్మ? నాకు చూస్తాను.
బాగుంది. నేను వండినాక బాగాలేకపోవడం.
అది వాస్తవం ముచ్చట్ని
మమ్మీ బగారన్నమా
కడుక్కున్నావా? కడకచ్చుకోపో. దా తల్లి సిర్లు, నాకు చేంజ్ ఇచ్చినావా నువ్వు?
ఇచ్చిన
అదే నేను డ్రెస్ల కాడికి పోవాలి.
తినేటోళ్ళు తినాలమ్మా, అట్లంటే ఎట్లా?
దా
ఎట్లుంది
సూపర్ ఉంది.
ఎట్లుంది వరుణ్ తేజ్? వాడు ఇంకా ముట్టనే లేదు.
ఎవరు తినలే,
తినరాదురా, కొంచెం తిని చెప్పరాదురా.
కలిపియాలి.
కల్పించుడా. Okay friends, bye.
ఇది పెట్టుకో.
వస్తుంది. నాకు కలిపి.
మనకి.